రాత్రి ఒక ఆవిడ ఆరాధన చేస్తున్నా, నాకు మా ప్రసంగం ఇస్తే నేను ఖచ్చితంగా ఆరాధన చేస్తాను కదా, నాకు అలవాటు అది. అందులో ఒక ఆవిడ అంటుంది, నాయనా దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా, ఓ ఓయ్, దెమ్మరించు నాయనా. అయ్య బాబోయ్, ఈవిడ ఎక్కడ నాయనా దెమ్మరించి మాట్లాడింది ఏంటని, వాటర్ దెమ్మరించి మాట్లాడింది ఏంటో. స్తోత్రం చెప్పండి గట్టిగా. అప్పుడు లాస్ట్ లో పాస్టర్ గారిని అడిగాను, ఏమంటే ఆవిడేంటి దెమ్మరించి మాట్లాడింది ఏంటని. ఏమన్నా ఆవిడకి నచ్చండి పాపం. ఏంటంటే ఆవిడకి మరి ఏంటంటే అసలు ఏంటి గొడవ అంటే, కుమ్మరించు నాయనా, కుమ్మరించు నాయనా, కుమ్మరించు నాయనా, కుమ్మరించు నాయనా, కుమ్మరించు నాయనా అన్న మాటకి దెమ్మరించు నాయనా, దెమ్మరించు నాయనా. ఈ మధ్యన నాలుక ఏమైపోయాయంటే మందం అయిపోతున్నాయి. చాలా మంది చేటంత అయిపోతున్నాయి. అమ్మా చేట ఓ శనిగితా కదా మేము అంత అయిపోతుంది. ఏది?